అందరికీ నమస్కారం అండి. ఆదోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో శాంతిరామ్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో ఈ నెల 8వ తారీఖున, అంటే రాబోయే ఆదివారము, పెద్ద తుంబలం గ్రామం నందు నేషనల్ హై స్కూల్, మాధవరం రోడ్లో గల నేషనల్ హై స్కూల్లో ఉచిత కంటి పరీక్షల శిబిరము ఏర్పాటు చేయడమైనది. దీనికి సంబంధించి పెద్ద తుంబలం గ్రామము మరియు పరిసర గ్రామాలన్నింటిలో తెలియజేయడం జరిగినది. మరియు ఎక్కడి నుంచైనా సరే ఎవరైనా కంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఆ శిబిరానికి వచ్చినట్లయితే ఆ రోజు పరీక్షలు నిర్వహించి దానికి సంబంధించి ఏదైనా కంటి అద్దాలు అవసరమైనచో రోటరీ క్లబ్ వారు ఉచితంగా సప్లై చేస్తారు. తర్వాత ఆపరేషన్లు ఏదైనా అవసరమవుతాయి అని డాక్టర్ సజెస్ట్ చేస్తే పరీక్షల్లో వెంటనే ఆ పేషెంట్ను ఆ రోజే కర్నూలుకు తీసుకొని పోయి దానికి సంబంధించిన ఆ I surgery ఏదైతే ఉందో, క్యాటరాక్ట్ సర్జరీ అంటే కంటి శుక్లాల సర్జరీ మరియు కంటికి సంబంధించిన ఏ ఇష్యూస్ అయినా ఉంటే ఆ రోజు కర్నూలు హాస్పిటల్కి తీసుకెళ్లి సర్జరీ చేయడం జరుగుతుంది. కాబట్టి పరీక్షలు చేయించుకోవడానికి వచ్చే పేషెంట్లు ఒక రెండు జతల బట్టలు, ఒక దుప్పటి తీసుకొని వస్తే పోయి రావడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలా కష్టపడి ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేయడం ఏమంటే, వచ్చి చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో గల ఈ కంటికి సంబంధించిన సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి తప్పనిసరిగా మా I camp లో పరీక్ష చేయించుకొని ఏదైనా సమస్య ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తా ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న పెద్ద తుంబలంలో గల నేషనల్ స్కూల్ యాజమాన్యానికి, మా రోటరీ సభ్యులకు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి గుప్తంగా ఒక డోనర్ 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చినాడు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నా పేరు సందీప్ రెడ్డి, రోటరీ క్లబ్ president. Saifullah sir, రోటరీ club secretary. Jeevan Singh, రోటరీ club సభ్యులు.
సార్, దీంట్లో ఏమైనా ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుంది సార్, కంటి పరీక్ష సందర్భంగా?
ఏజ్ లిమిట్ ఏమీ లేదండి. దీంట్లో రెండు విషయాలు: ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్లకు శాంతిరామ్ ఐ హాస్పిటల్ వాళ్ళు ఉచితంగా తీసుకొని పోయి సర్జరీ చేపిస్తారు. లేదా ఆరోగ్యశ్రీ కార్డు లేదు మా దగ్గర అని అంటే రోటరీ క్లబ్ తరపున వాటి ఎక్స్పెన్సెస్ ఏమున్నాయో అవి భరించి మేమే చేయిస్తాం.
నమస్కారము. నేను డాక్టర్ సైఫుల్లా, రోటరీ క్లబ్ సెక్రటరీ, మరియు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ సందీప్ రెడ్డి గారు, మన సభ్యులు జీవన్ సింగ్ గారు. ముఖ్యంగా ఈరోజు ప్రకటన ఏంటంటే, రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో శాంతిరామ్ హాస్పిటల్ వారి తరపు నుండి శుక్ల ఆపరేషన్ ఉచితంగా చేయడానికి రోటరీ క్లబ్ తరపు నుండి పెద్ద తుంబళంలో ఉచితంగా శిబిరము నిర్వహించినాము.
స్థలము నేషనల్ స్కూల్, పెద్ద తుంబళము, మాధవరం రోడ్. సమయము 10 గంటల నుండి 4 గంటల వరకు. ముఖ్య గమనిక, ఎవరైతే కంటి ఆపరేషన్ కొరకు వస్తారో పేషెంట్లు తమ ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఖచ్చితంగా తీసుకురావలెను. ఆ రోజు ఏ పేషెంట్కి అయితే ఆపరేషన్కు అడ్వైస్ చేస్తారో వాళ్ళు రెండు జతల బట్టలు, ఒక షాల్, బ్లాంకెట్ ఖచ్చితంగా తీసుకురావాలను. ఎందుకంటే ఆపరేషన్ కోసము ఎవరైతే పేషెంట్ నియమించబడతారో వాళ్ళకు ఆ రోజే వాళ్ళు ముఖ్యంగా హాస్పిటల్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. సో అన్ని రకములుగా ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. వాళ్ళ సంబంధించిన భోజనాలు కానీ, అన్ని రకాలు కానీ, మళ్ళా ఊరుకు తెచ్చి వదిలిపెట్టే వరకు వాళ్ళు మొత్తం ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ రోజు పెద్ద తుంబళం కాక చుట్టుపక్కల గ్రామాలు కనీసం ఒక 8-10 గ్రామాలకు కూడా కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో అన్ని రకాలుగా అక్కడ పోయి అనౌన్స్మెంట్ చేసినాము, పాంప్లెట్స్ పంపించినాము, పాంప్లెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాము, అనౌన్స్మెంట్ కూడా చేసినాము. Thank you.